మహమ్మద్ ఘోరీని ఘోరంగా గాయపరిచి పారద్రోలిన మహిళామణి గురించి ఈ పద్యంలో తెలుసుకుందాం. nayaki Devi నారీమణి. గాయపడెను పోరి నాయకీ దేవితో ఘోరముగను ఓడే గోరి జూడు. గాయపడెను పోరి నాయకి దేవితో ఘోరముగను ఓడే గోరి జూడు. భారతాంబగన్న వీరాంగన గనుము, భారతాంబగన్న వీరాంగన గనుము వినుర భారతీయ వీర చరిత. వినుర భారతీయ వీర చరిత. ఆ ఆ భావము: భర్త అజయపాలుడు మరణించిన తర్వాత బాలుడు కుమారపాలుని సింహాసనము ఎక్కించి గుజరాతును పాలిస్తున్న నాయకీదేవిపై దండెత్తిన మహమ్మద్ గోరీని ధైర్యంగా ఎదుర్కొని తీవ్రంగా గాయపరిచింది. ఆ గాయాలకు తాళలేక పారిపోయిన గోరి మళ్ళీ గుజరాత్పై కన్నెత్తి చూడలేదు. భారతమాతగన్న అటువంటి వీరపుత్రిక చరిత వినుము ఓ భారతీయుడా. భారతమాతగన్న అటువంటి వీరపుత్రిక చరిత వినుము ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్. గానం చెన్నశంకర్, నిజామాబాద్.